నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. ఒక సమర్థుడైన నాయకుడు, రాష్ట్ర ప్రజల పట్ల చిత్తశుద్ధి కలిగిన పార్టీ అధికారంలో ఉంటే ఎలాంటి ఫలితాలు చూస్తాము అని చెప్పడానికి లోకేష్ ఒక చక్కని ఉదాహరణ.
చుక్క పండు కొట్టాడంటే మిర్చి పండు, ఏషాల్ గీశాల్ పక్కన పెట్టి మాటే వినుండ్రి.
నారా చంద్రబాబు నాయుడు తర్వాత ఆ పంధాలో నడుస్తూ రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేసే ఒక నాయకుడిగా లోకేష్ అవతరించాడు అని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. గతంలో ఉన్న లోకేష్కి ఇప్పటి లోకేష్కి చాలా తేడా కనిపిస్తుంది. రాజకీయంగాను అలాగే తన శక్తి సామర్థ్యాలు రాష్ట్రం కోసం ఉపయోగించడంలోనూ రెండిట్లో కూడా లోకేష్ ఆరితేరిపోయాడు అని చెప్పుకోవడంలో ఒక ఒక రకంగా చెప్పాలంటే రాటుదేలిపోయాడు అని చెప్పుకోవడంలో కూడా ఎటువంటి సందేహం లేదు. జనరల్గా లోకేష్ని ఎగతాళి చేసినంతగా, లోకేష్ని ట్రోల్ చేసినంతగా వేరే ఏ పర్సన్ని ట్రోల్ చేసినా అసలు పెట్టేబేడా సర్దుకుని ఎప్పుడూ అమెరికాకి పారిపోయేవాళ్ళు. కానీ లోకేష్ కాబట్టి ఇంకా నిలబడ్డాడు. సో అయితే ప్రజెంట్ లోకేష్ గురించి ఎందుకు చెప్తున్నాను అని మీకు ఒక డౌట్ రావచ్చు. సాధారణంగా మన రాష్ట్రంలో రొయ్యల వ్యాపారం కావచ్చు, లేకపోతే ఎగుమతులు కావచ్చు, పెద్ద స్థాయిలోనే జరుగుతుంటాయి. ముఖ్యంగా అమెరికాకి రొయ్యల ఎగుమతి అనేది ఒక పెద్ద స్థాయిలో జరుగుతూ ఉండేది గతంలో. కానీ ట్రంప్ తీసుకున్న నిర్ణయాల వల్ల రొయ్యల ఎగుమతి మీద, రొయ్యల బిజినెస్ మీద చాలా గట్టి దెబ్బే పడింది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. గతంలో దీని మీద చంద్రబాబు కూడా కేంద్రానికి లేఖ కూడా రాశాడు. నిర్మలా సీతారామన్తో పాటుగా ఇంకా కొంతమంది మంత్రులకు ఆయన లేఖ రాశారు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో రాసి రొయ్యల రైతులని, రొయ్యల వ్యాపారస్తుల్ని కూడా కేంద్రం ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది రాష్ట్రంలో అని చెప్పేసి చెప్పుకొచ్చారు. అయితే తాజాగా లోకేష్ దీనికి ఒక చక్కని ప్రత్యామ్నాయం కనుగొన్నారు. ఆస్ట్రేలియా పర్యటనలో రైతులకి శుభవార్త కూడా చెప్పారు. అలాగే రొయ్యల మీద బి బిజినెస్ చేసే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది గొప్ప శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఎందుకని అంటే ఇప్పటివరకు మనం రొయ్యల్ని అమెరికాకే ఎగుమతి చేస్తూ ఉన్నాం. ఎక్కువ శాతం రొయ్యల ఎగుమతులు అనేవి అమెరికాకే జరుగుతున్నాయి. ఏదైతే ట్యాక్సెస్ పెంచారో, అంటే దీని మీద టారిఫ్లు పెంచుకుంటూ పోతున్నాడు ట్రంప్, దానివల్ల రొయ్యలు ఎగుమతి చేస్తున్న వ్యాపారులకి అలాగే రొయ్యల రైతులకి కూడా చాలా పెద్ద ఎత్తున డ్యామేజ్ అనేది జరుగుతుంది. దీనికి మరి ప్రత్యామ్నాయం ఏంటి? మనం వేరే కంట్రీస్కి రొయ్యలు ఎగుమతి చేసుకోవాలి. మరి చెయ్యాలి అంటే ఒప్పందాలు జరగాలి కదా. సో ఎప్పుడైతే లోకేష్ ఆస్ట్రేలియా టూర్కి వెళ్ళారో ఆ టూర్లో భాగంగా ఈ బిజినెస్కి సంబంధించి అంటే G I S global investment summit meeting జరగబోతుందో విశాఖపట్నంలో రాబోయే కొద్ది రోజుల్లో, దానికి సంబంధించి ఆహ్వానించడానికి అలాగే పెట్టుబడులు పెట్టే పెట్టేవాళ్ళని ఏపీ వైపు చూడమని చెప్పడానికి వెళ్ళిన లోకేష్ దీని మీద కూడా దృష్టి పెట్టారు. రొయ్యల సమస్య ఏదైతే పెద్ద సమస్యగా, పెద్ద తలనొప్పిగా రైతులకి అటు వ్యాపారస్తులకి మారిందో ఏపీలో, వాళ్ళందరి తలనొప్పిని కూడా ఒక్క దెబ్బతో తీర్చిపడేశాడు. ఆస్ట్రేలియాతో ఒక ఒప్పందం చేసుకున్నాడు. రొయ్యల ఎగుమతికి ఆస్ట్రేలియా తలుపులు తెరిచింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రొయ్యల్ని అంటే ఆంధ్రప్రదేశ్ అనే కాదు, ఇండియా నుంచి కూడా రొయ్యల్ని నిరభ్యంతరంగా ఆస్ట్రేలియాకి దిగుమతి చేసుకుంటాము అని చెప్పేసి చెప్పుకొచ్చింది. సో అసలు అది ఏంటి అనేది ఒక ముక్కలో చూద్దాం. లోకేష్ ఏమని ట్వీట్ చేశాడో కూడా మీకు చెప్తాను. భారత రొయ్యల దిగుమతికి ఆస్ట్రేలియా ప్రభుత్వం ఆమోదం తెలుపుతూ కీలక నిర్ణయం తీసుకుంది. చాలా కాలంగా వైట్ స్పాట్ వైరస్ కారణంగా మన రొయ్యలపై ఉన్న అడ్డంకులు ఈ నిర్ణయంతో తొలగిపోయాయి. ప్రస్తుతం ఆస్ట్రేలియా పర్యటనలో ఉన్న ఏపీ IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఈ వార్తని ఎక్స్ వేదికగా రైతులందరికీ కూడా తెలియజేశారు. అలాగే ఇందుకు విశేషంగా కృషి చేసిన భారత ఆస్ట్రేలియా ప్రభుత్వాలకు కృతజ్ఞతలు కూడా లోకేష్ తెలిపారు. కేవలం ఒక మార్కెట్ మీదే ఆధారపడితే ఎలాంటి ప్రభావాలు ఉంటాయి అనేది చెప్పడానికి కూడా ఇది ఒక ఉదాహరణ. సో మనం ఇతర మార్కెట్లను కూడా వెతుక్కోవాలి అని చెప్పేసి ఈ ట్వీట్లోనే లోకేష్ పొందుపరిచారు ఆ విషయాన్ని కూడా. అలాగే ఈ పర్యటనలో భాగంగా సముద్ర ఉత్పత్తుల వాణిజ్యంపై ఆస్ట్రేలియాతో భాగస్వామ్యాన్ని భాగస్వామ్యాన్ని బలోపేతం చేసేందుకు లోకేష్ చర్చలు జరుపుతున్నారు. Sea food industry Australia C E O Veronica Papacosta, అలాగే ఎంగేజ్మెంట్ మేనేజర్ జాస్మిన్ కెల్హర్తో ఆయన సమావేశమయ్యారు. వీళ్ళతో సమావేశమయ్యి ఈ ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. అలాగే ఆక్వాకల్చర్ వాణిజ్య అంశాలపై వారితో చర్చించారు. భారత సముద్ర ఉత్పత్తుల ఎగుమతుల్లో అరవై శాతం వాటా ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంతో నిలిచింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో భారత్ నుంచి ఈ ఎగుమతుల విలువ ఏడు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లు, అంటే అరవై ఆరు వేల కోట్లు అని లోకేష్ తెలిపారు. చూసారా మనది ఎంత పెద్ద భాగస్వామ్యమో రొయ్యల ఎగుమతిలో. సో కాబట్టి ఇది ఇప్పుడు అమెరికాకి నిలిచిపోవటం వల్ల, అంటే నిలిచిపోవడం అంటే పూర్తిగా నిలిచిపోలేదు, ఆ టారిఫ్లు పెంచి పెరిగిపోవటం వల్ల రైతులకి పెద్దగా లాభాలు ఉండటం లేదు. కాబట్టి దీని మీద లోకేష్ దృష్టి పెట్టి రైతులకి మంచి జరిగేలాగా, ఆక్వా బిజినెస్కి మంచి జరిగేలాగా ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు, ఒక గొప్ప పని చేశారని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. దీంట్లో అంటే ఎలా చూడాలి, లోకేష్ కేవలం అంటే ఒక తండ్రి చాటు బిడ్డ, ఎందుకు పనికిరాడు, రా అంటే రాజకీయాలకు అసలు పనికిరాడు, తెలుగు మాట్లాడటం కూడా రాని వ్యక్తి అని హేళన చేసిన చేయబడిన లోకేష్ ఇప్పుడు ఈ స్థాయికి, అంటే ఒక తెలుగు రాని వ్యక్తి అని హేళన చేయబడిన లోకేష్ తెలుగువారి కోసం, ముఖ్యంగా తెలుగువారిలో ఆక్వా రైతుల కోసం, రైతాంగంతో పాటుగా వ్యాపారస్తుల కోసం కూడా ఈ స్థాయిలో కృషి చేసి పేరు తెచ్చుకున్నాడు అంటే దీన్ని ఎలా చూడొచ్చు అనేది మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.